ప్రస్తుతం మన ప్రొద్దుటూరు పట్టణంలోని అముదానగర్ వీధిలోని అముదానగర్ ఫేజ్ 3లో 34వ వీధిలో మనం ఇక్కడ ఉన్నాము. ఇక్కడ Malupu TV ఎక్కువ ప్రజాదరణ పొందడం వల్ల మా Malupu TVని చూసిన కొందరు ఇక్కడ ఉన్నటువంటి స్థానిక సమస్యల గురించి మా Malupu TVని సంప్రదించారు. ఇక్కడ ఈ 34వ వీధిలో ఏం సమస్యలని మేము ఇక్కడ ఆరా తీయగా, ఇక్కడ కెమెరామెన్ గారు ఒకసారి మీరు విజువల్స్లో ఇక్కడ చూపించండి. మీ వెనకాల ఉన్నటువంటి ఈ బురద నీరు ఇది ఇక్కడ మీ వెనకాల ఉన్నటువంటి ఆ జమ్మును చూపించండి. అలాగే ఇక్కడ ఇటు రండి, ఇక్కడ ఇవి చూపించండి. ఇటు పక్క ముందుకు రండి అమ్మా. ఇక్కడ ఉండే నీళ్ళు చూడండి.
రోడ్డుకు నీటికి సమానంగా ఉంది.
ఇవి ఇప్పుడు ప్రస్తుతము ఇప్పుడు వర్షం పల్లె, ఇవి ప్రస్తుతం నీళ్లు ఏమిటంటే కొంచెం ముందుకు వెళ్తామండి. మీరు ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక పైప్ ఉంది. ఇటు సైడ్ ఒక పైప్ కుళాయి కనెక్షన్, ఇక్కడ పైపు నుంచి ఇక్కడ కుళాయి కనెక్షన్, ఇక్కడ ఒక కుళాయి కనెక్షన్, ఇక్కడ పైపు ఇక్కడ వచ్చేసి ఇక్కడ చూపించండి కెమెరామెన్ గారు. ఇక్కడ ఈ పైపు పగిలిపోవడం వల్ల తాగునీటికి నీళ్లు వదిలినప్పుడు ఈ నీరు అంతా ఇక్కడే నిల్వ ఉంటుంది. ఆ నీరు నిల్వ నిండి తర్వాత రోడ్ల మీదకి ప్రవహిస్తుంది. ఇక్కడ ఈ నీరు ఈ పైప్ లైన్ను రిపేర్ మరమ్మతులు చేయకపోవడం వల్ల మీరు ఇక్కడ చూస్తే ఇక్కడ నీరు ఎక్కువగా నిల్వ ఉండటం వలన ఏమంటే ఇది నిల్వ ఉన్న నీరు దోమలకు ఆవాస కేంద్రాలుగా అవుతాయి. అలాగే ఇక్కడ విషసర్పాలు, పాములు, తేళ్ళు మా ఇళ్లలోకి వస్తున్నాయి. మేమేం చేయాలి? మేము ఒకసారి అధికారులకు కూడా మేము తెలిపినాము, వాళ్ళు చేస్తామన్నారు, ఇంకా స్పందించలేదు. మీరన్నా మీ Malupu TV ద్వారా చెప్పండి అని ఇక్కడ నుండి అక్కడ చూస్తే కనుక ఈ ప్రజలంతా వచ్చి మమ్మల్ని సంప్రదించారు.
సంప్రదించారు. ఇక్కడ ఆ ప్రజల సమస్యలు ఏంటి, వీళ్ళు ఈ సమస్యను ఎంతకాలం నుంచి ఎదుర్కొంటున్నారు, వాటి వివరాలు మనం వాళ్ళ ద్వారా తెలుసుకుందాం. ఏమైంది అక్కడ? అక్కడ ఉన్న కుళాయి పైపు ఏమైంది?
వర్షం నీళ్ళు, కుళాయి నీళ్ళు రెండు కలిపి వస్తున్నాయి ఇంట్లోకి. బట్టలు, బియ్యము అన్నీ నానిపోతున్నాయి మాకు.
ఇప్పుడు ఈరోజు ఇక్కడ వర్షం లేదు కదా, అక్కడ రోడ్డు నీళ్లు ఎందుకు పారి ఉన్నాయి రోడ్డు మీదకమ్మా?
పైపు పగిలిపోయింది, దానివల్ల
ఎక్కడ పైపు పగిలిపోయింది?
అక్కడ పగిలిపోయింది.
అక్కడ పగిలిపోయిందా? మీరు పైపు పగిలిపోయిందని ఎవరికన్నా అక్కడ సచివాలయంలో కానీ ఎవరికి చెప్పినారు?
చెప్పాము, సచివాలయంలో చెప్పాము. ఇక్కడ వస్తుండే కరెంటు
వాళ్ళకి చెప్పినారు.
నీళ్ళు అయిపోయి చెప్పిన తెలియదు.
వాళ్ళకు నీళ్ళు వాళ్ళు ఇంక మన సమస్య ఇంతే అమ్మా, మనకు బాగుపడుతుంది అంతా అన్నారు.
ఏమన్నారు వాళ్ళు? ఏమన్నారు?
మనకేం బాగుపడేది లేదు, మన సమస్య ఇట్లే ఉంటుంది అని నేను అన్నాను.
సార్, మాకు నడవరానికి గునుక దారి లేదు, నీళ్లు పారుతున్నాయి రోడ్ల మడి, చిన్నపిల్లలు ఉన్నారు, ముసలి వాళ్ళు ఉన్నారు, జారి కింద పడుతున్నాం, పాములు పురుగులు మబ్బున తిల్లాడుతున్నాయి. మా సమస్య ఎవరు పట్టించుకోలే సార్.
ఇంట్లలో కూడా నీళ్ళు వస్తున్నాయమ్మా?
ఇళ్ళల్లోకి నీళ్ళు వస్తున్నాయి, ఈ బియ్యం మూటలు తడిచిపోతున్నాయి, బట్టలు చిన్నపిల్లలను గూళ్ళల్లో మంచాలలో బండ పెట్టుకుని అల్లాడుతున్నాం. మా పరిస్థితి ఎవరు సార్? ఎవరికి అధికారులకు అడిగినా మాకేం ఇప్పుడు ఏం మేమేం చేయలేమంటున్నారు వాళ్ళ దగ్గరికి పోతే.
వాళ్ళ దగ్గరకు పోతే. సరే అమ్మా. ఎందుకు ఎక్కడమ్మా?
నీళ్ళు లీక్ అయిపోయినాయి సార్. ఇక్కడ ఈ సైడ్కి అంతా నీళ్లు కుళాయిలు వేసినారంట, కుళాయిలు వేసినారు, అవి అదొకటి లీక్ అయితేనే అది పెట్టేసినారు డమ్మి.
అంటే ఇక్కడ నీళ్ళు రాని ఇక్కడ కుళాయిలు వేసినారు.
ఇక్కడ ఏవి పోయినాయో తెలియదు మనకి. ఆ నీళ్లు వచ్చేసి వర్షం నీరు అంతా ఇతలకు వచ్చేస్తుంది. ఇక్కడ ఆ ఇంటి దగ్గర నుంచి ఆ ఇంటి దగ్గర వరకు నిలబడిపోతాయి నీళ్లు మోకాళ్ళ లోతు వరకు వర్షం వచ్చేసరికి. ఆ ఇండ్లకి లోపల పోతున్నాయి. ముసలామ ఇబ్బంది పడుతుంది. ఆ ఇంటి వాళ్ళు కాల్ చేసిపోయినారు.
ఇక్కడ ఈ స్థలాలు ఎవరు నిర్మాణం చేసుకోకపోవడం వల్ల ఇక్కడ నీళ్ళన్నీ నిల్వ ఉన్నాయి.
ఆ నీళ్ళన్నీ ఆ పక్క నీళ్ళన్నీ ఇట్లా ఈ వల్లకే ఈ సైడ్కే వచ్చేసాయి సార్. అవి
ఆ నీళ్ళన్నీ ఇక్కడ
ఆ పక్క నుంచి కూడా ఈ పక్కకే వచ్చేస్తాయి నీళ్ళు. అవి ఎక్కడ పోయే దారి లేక ఇక్కడే నిలబడిపోతున్నాయి. అవి నిదానంగా పోయే వరకు ఒక 10 రోజులు అయిపోయింది.
ఇక్కడ ఉన్నటువంటి స్థల యజమానులు ఇక్కడ వాళ్ళ స్థలాన్ని వాళ్ళు శుభ్రం చేసుకోవాలని ఏమనుకోలేదా? ఏం మీకు ఎవరైంది కూడా మీ ఇక్కడ వీళ్ళు ఏం చెప్తున్నారంటే,
అది ఎవరు తెలియదు సార్. అవన్నీ ఎవరు ఏం తెలియదు సార్. అది ఆ ఇంటి ఓనర్స్ ఎవరో తెలీదు. అది కాలువలు రాలేదు మనకి. ప్రభుత్వం వచ్చినప్పుడేమో మేము వచ్చాక గెలిపించాక వేసాంలేమ్మా అన్నారు తెలుగుదేశం పార్టీ వాళ్ళు.
మాకు ముఖ్యంగా కొంచెం కాలువలు చేసేట్టుగా చేయండి సార్.
కాలువలు ఒకటి చేయండి సార్ మాకు.
మాకు ఆ రోడ్లు కూడా రోతగా ఉన్నాయి కేవలం.
ఆ రోడ్డు మాకు అడ్డ రోడ్డు దగ్గర నీళ్ళన్నీ నిలబడిపోయినాయి. అక్కడ కూడా మా ఇప్పుడు కరెంటు స్తంభం పక్కలో కూడా నీళ్ళు ఉన్నాయి.
ఇప్పుడు కాలనీ వాసులు వీళ్ళు ఏం కోరుకుంటున్నారంటే, మాకు కాలువలు వచ్చే విధంగా చూడండి, ఇక్కడ ఒక చిన్నపాటి సమస్య ఉన్నది, ఇక్కడ నీళ్లు లీక్ అవుతున్నాయి, నీళ్ళు లీక్ అయ్యి ఇక్కడ రోడ్ల మీదకి వస్తున్నాయి.
కాలువలు వచ్చే విధంగా.
అలాగే వర్షం పడితే అలాగే వర్షం పడితే నీళ్ళన్నీ మా ఇళ్లలో చేరుతున్నాయి.
ఆ రోడ్డు కూడా కొంచెం క్లీన్ చేసేట్టుగా
ఈ నీరు నిల్వ ఉండడం వల్ల మలేరియా, డెంగ్యూ లాంటి విష జ్వరాల బారిన పడి మేము అనారోగ్యానికి గురవుతున్నాము. మమ్మల్ని స్థానిక అధికారులు, ప్రజాప్రతినిధులు మీరు తొందరగా ఇక్కడ ఈ వీధి ప్రజలు ఏం కోరుకుంటున్నారంటే, మంచి ప్రభుత్వంగా మేము ఈ ప్రభుత్వాన్ని మేము గెలిపించాము. మా నమ్మకాన్ని మీరు వమ్ము చేయకుండా మీరు ఏమైతే మా సమస్యలు తీరుస్తారని, అంటే ఇక్కడ ఉన్నటువంటి మురికి కాలువలు అయితేనేమిటి, మురికి కాలువలు, అలాగే ఇక్కడ ఖాళీ ప్రదేశాలన్నీ ఉన్నాయి. ఇక్కడ ఈ ఖాళీ ప్రదేశాలు గత 3 సంవత్సరాలు, 4 సంవత్సరాలు ఎంతకాలం ఉన్నాయో తెలియదు. నిజమైన లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో, ఇప్పుడు మామూలుగా ఒక స్థలం ఉంటుంది. ఒక స్థలాన్ని, నా స్థలం అనుకోండి, నా స్థలాన్ని వాళ్ళు ఏం చేస్తారంటే నీట్గా శుభ్రంగా ఉంచుకోవాలా. ఒకవేళ లేదు ఒక 3 నెలలకు, 6 నెలలకు, సంవత్సరాలు శుభ్రంగా ఉంచుకోవాలి. వీళ్ళు 3 ఏళ్ళు, 4 ఏళ్ళు తరాలు పడి కంపలు అక్కడ చూడండి, 6 అడుగులు, నేను హైట్ తక్కువ ఉన్నా కూడా 6 అడుగులు అక్కడ చూడండి, అంత హైట్ నుంచి కంప చెట్లు, జమున, జమ్ము అక్కడ చూపేయండి కెమెరామెన్ గారు. అక్కడ వీధి లైట్లు వెలగడం లేదు. తర్వాత ఏంటంటే ఈ ఖాళీ స్థలాలన్నీ ఎవరైతే పేద ప్రజలు ఉన్నారు కదా, అర్హులైన పేద ప్రజలకు ఇవ్వండి. లేదు నిజమైన యజమానులు ఉంటే వాళ్ళని పిలిపియండి. మీరు ఈ స్థలాన్ని మీరు శుభ్రపరిచి ఈ శుభ్రపరిచి ఉంచుకోండి. మీరు ఈ స్థలం ఇక్కడ చేయడం వల్ల విషసర్పాలు, పాములు ఇవన్నీ ఇక్కడ ఇళ్లలో చూడి సామాన్య ప్రజలు వీళ్ళంతా చూడండి, ఇక్కడ వీళ్ళంతా కూలీ పని చేసుకునే వాళ్ళు, రోజువారీ బతుకులు వీళ్ళు బతికేది. వీళ్ళ ఇళ్లల్లోకి మోకాళ్ళ వర్షం పడితే నీళ్ళకి వస్తుంది. పక్కరమ్మ చూపించండి, ఆ ఇళ్ళల్లో అక్కడ నీళ్ళు వస్తాయి, ఆ ఇళ్ళల్లో నీళ్ళు వస్తాయి. కాలువలు లేవు. ఎలా అండి ఇప్పుడు వీళ్ళు చేసేదే 150, 200 కూలీ పనికి ఈ కాలువ నీళ్ళు వస్తే డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్ జ్వరము, విష సర్పాలు, పాములు వచ్చి కుడితే ఎవరండి? మంచి ప్రభుత్వంగా మిమ్మల్ని గెలిపించుకున్నాము. ఇక్కడ సమస్యలు ఏమున్నాయో మీరు ఇక్కడ రండి, ఈ వీధిలోకి రండి. ఇక్కడ ఏ సమస్యలు ఉన్నాయో, ఇక్కడ మురుగునీళ్ళు పారుతున్నాయి, ఇక్కడ జమ్ము, ఇవన్నీ ఖాళీ ప్లేసులన్నీ, వీటినన్నింటినీ ఒకసారి మీరు దృష్టి ఉంచండి. మీరు దీనిని అధికారుల దగ్గరికి, ఎంఆర్ఓ గారు అయినా, అధికారులైనా, స్థానిక అధికారులు ఎవరైనా సరే మీరందరూ కలిసి ప్రభుత్వం గౌరవనీయులైన ఎమ్మెల్యే గారికి, ఎమ్మెల్యే గారి దృష్టికి, అలాగే పంచాయతీ అభివృద్ధి శాఖ మంత్రి అయినటువంటి గౌరవనీయులైన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ దృష్టికి తీసుకువెళ్ళి, ఇక్కడ మీకు ఏవైతే నిధులు లేకపోవడం వల్ల మీరు ఈ పనులు చేయలేకపోతున్నారో ఈ సమస్యలను ఇక్కడ మమ్మల్ని ప్రజలు అడుగుతున్నారు, మీరు ఎందుకు నిధులు కానీ విడుదల చేయండి అని మీరు అక్కడున్న ప్రభుత్వంతో మీరు చర్చలు జరిపి ప్రభుత్వంతో నిధులు తీసుకొచ్చి ఈ పేద ప్రజలు ఎంతో నమ్మకంగా మిమ్మల్ని గెలిపించిన ఈ పేద ప్రజల నమ్మకాన్ని వమ్ము చేయకుండా వారి ఆశీర్వాదాలు మళ్ళీ పొందాలని మా Malupu TV కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటుంది.